సపోటా గురించి స్పెషల్గా సైంటిస్టులు ఒక పరిశోధన చేశారండి. క్యాన్సర్ కణాలకి, క్యాన్సర్ జబ్బుతో బాధపడే వారికి అద్భుతంగా సపోటా పనికొస్తున్నదని వాళ్ళు అందించడం జరిగింది. ఈ సపోటాలో ఉండే 4-O గాలియిల్ క్లోరోజెనిక్ యాసిడ్ అనే ఒక కెమికల్ స్పెషల్గా ఉంది. ఈ కెమికల్ ఏం చేస్తుందంటే క్యాన్సర్తో బాధపడే వారికి ఆ క్యాన్సర్ కణాలు 2, 4, 4, 16 అట్లా విభజన చెందుతూ క్యాన్సర్ కణాలు బాగా స్పీడ్ గ్రోత్లో పెరిగిపోయి క్యాన్సర్ స్ప్రెడ్ అయిపోవటం జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి క్యాన్సర్ కణాలు వాటంతటవే చనిపోయేటట్టుగా ప్రేరణ కలిగించడానికి ఈ 4O chlorogenic acid అని స్పెషల్గా చెప్పబడింది కదా, ఇది స్పష్టంగా దాని మీద పనికొస్తుంది. అందుకని క్యాన్సర్ కణాల డివిజన్ జరగకుండా, అభివృద్ధి చెందకుండా.